హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో రాజన్న సిరిసిల్ల డిస్టిక్ నుండి కేజీబీవీలో ACCOUNTANT మరియు ANM పోస్టులకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో రాజన్న సిరిసిల్ల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే టైప్ చేయండి. మీరు మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా రాజన్న సిరిసిల్ల అని బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. మీరు కిందికైతే స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా recruitment for the post of A N M and accountant in K G B V on contract basis అని, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ అభ్యర్థులు అంటే క్యాండిడేట్స్ వచ్చేసి ఇక్కడ స్థానికులు అయి ఉండాలి అని అయితే మనకు ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. అంటే లోకల్ క్యాండిడేట్స్కి అయితే ప్రిఫర్ చేస్తారు వీళ్ళు. ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మీరు అక్కడైతే చదువుకొని ఉండాలి లోకల్లో. ఏజ్ చూసుకుంటే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి మినిమము, మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే టోటల్గా అయితే ఇక్కడ చూసుకుంటే నోటిఫికేషన్లో రెండు ACCOUNTANT పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ఒకటి ANM పోస్ట్ అయితే ఉంది. ఈ ACCOUNTANT పోస్టులు వచ్చేసి లొకేషన్ కేజీబీవీ గంభీరావుపేటలో అయితే ఉంది. అలాగే ఇంకొకటి కేజీబీవీ కోనరావుపేటలో అయితే ఉంది. ఇవి ఈ ఈ టూ ప్లేసెస్లో ACCOUNTANT పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ANM పోస్ట్ వచ్చేసి వేములవాడ అర్బన్లో అయితే ANM పోస్ట్ అయితే ఉంది. ACCOUNTANT పోస్ట్కి ఇప్పుడు క్వాలిఫికేషన్ అయితే ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు ACCOUNTANT పోస్ట్కి కామర్స్ డిగ్రీ అయితే మీరు చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు వీళ్ళు సర్టిఫికేట్ కోర్స్ అయితే అడుగుతున్నారు. Basic computer skills, M S Word, Excel ఇవైతే వచ్చి ఉండాలి. ఇది ఒకసారి చూసుకోండి మీరు. లేదా మీరు బీకామ్ కంప్యూటర్స్ అయితే చేసి ఉండాలి. డిగ్రీ ప్లస్ పీజీ, పీజీలో ఎంకామ్ ఎవరైతే చేస్తున్నారో అటువంటి క్యాండిడేట్స్కి మాత్రం ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది ఈ ACCOUNTANT పోస్ట్కి. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు ANM పోస్ట్కు క్వాలిఫికేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు intermediate plus A N M training certificate అయితే వీళ్ళు అడుగుతున్నారు, ఇదైతే మీరు చూసుకోండి. అలాగే ఎవరైతే జిఎన్ఎం లేదా బిఎస్ నర్సింగ్ ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేస్తారో ఈ పోస్ట్కి వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది ఈ ANM పోస్ట్కి అయితే, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి.
ACCOUNTANT పోస్ట్కి వెయిటేజ్ ఎలా ఉంటుందంటే డిగ్రీ లెవెల్లో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్కి అనేది ఉంటుంది. అలాగే డిగ్రీతో పాటు పీజీ క్వాలిఫికేషన్తో ఎవరైతే అప్లై చేస్తారో అటువంటి వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది యాడ్ అవుతుంది. టోటల్ హండ్రెడ్ పర్సెంట్కి అయితే వీళ్ళు వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది ACCOUNTANT పోస్ట్కి. అలాగే ANM పోస్ట్కి వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఇంటర్మీడియట్ మార్క్స్ తీసుకుంటారు. అలాగే రిమైనింగ్ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ANM మీరు ట్రైనింగ్ సర్టిఫికేట్ చేస్తున్నారు కదా, ఆ సర్టిఫికేట్ కోర్స్కి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది యాడ్ చేస్తారు. అలాగే రిమైనింగ్ టెన్ పర్సెంట్ వచ్చేసి జిఎన్ఎం క్వాలిఫికేషన్తో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు ఫైవ్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్తో ఎవరైతే అప్లై చేస్తారో అటువంటి వారికి అయితే టెన్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. మీరు ఈ అప్లికేషన్స్ వచ్చేసి జిల్లా విద్యాధికారి కార్యాలయంలో అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, డిఈఓ ఆఫీస్లో. అదైతే మీరు ఒకసారి చూసుకోండి. ఆల్రెడీ అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి, జూలై ఇరవై ఏడుకే స్టార్ట్ అయ్యాయి. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఆగస్టు లెవెన్త్. ఇంకా నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు ACCOUNTANT పోస్ట్కి అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా మీకు పైన, అక్కడ మీరు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఫోటో పైన మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది, అది ఒకసారి చూసుకోండి. ఇక్కడ మీకు పైన నార్మల్గా జనరల్ డీటెయిల్స్ అయితే అడిగారు, name of the candidate, father name, date of birth, gender, అలాగే మీ సోషల్ స్టేటస్, ఇక్కడ అడ్రస్, మొబైల్ నెంబర్ ఇవన్నీ చూసుకోండి మీరు. ఆధార్ నెంబర్ ఇవన్నీ అయితే అడిగారు. అలాగే ఇక్కడ సెకండ్ పేజ్లో మీ డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే అడిగారు. క్లాస్ ఫస్ట్ క్లాస్ నుంచి మీరు టెన్త్ క్లాస్ వరకు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఇయర్ ఆఫ్ పాసింగ్ అయితే అడిగారు. అలాగే మీరు ఏ స్కూల్లో చదివారు, అలాగే మీ దానికి సంబంధించినటువంటి విలేజ్ నేము, అలాగే మీరు అది ఏ మండల్ కిందకి వస్తుంది, అలాగే ఆ డిస్టిక్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అయితే ఇక్కడ చూడండి. ఇక్కడ మీకు బీకామ్ అలాగే ఎంకామ్ రెండు పెట్టారు. ఇక్కడ ఇక్కడ బీకామ్ అయితే మీరు ఏ ఇయర్లో చదివారు, అలాగే మీరు ఇయర్ ఆఫ్ ఎగ్జాము, అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏ ఇయర్లో మీరు పాస్ అయ్యారు, అలాగే మీరు చదివినటువంటి కాలేజ్ నేము, అలాగే మీరు దానికి సంబంధించినటువంటి బోర్డు, యూనివర్సిటీ ఏదనేది అక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. సేమ్ దానిలాగానే మీరు ఎంకామ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీరు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. దాని తర్వాత మీరు చూసుకుంటే మీరు details of marks in qualifying examination అడిగారు. ఇక్కడ ఇక్కడ మీరు బీకామ్లో అలాగే ఎంకామ్లో టోటల్ మార్క్స్ ఎన్ని అనేది మీరు రాయండి. అలాగే సెకండ్ కాలంలో మీకు వచ్చిన మార్క్స్ రాయండి. అలాగే థర్డ్ కాలంలో మీకు వచ్చిన పర్సంటేజ్ అనేది రాయండి. అక్కడ పర్సంటేజ్ లేదంటే మీరు గ్రేడ్ వైజ్ అయితే గ్రేడ్ వైజ్ రాయండి, గ్రేడ్ పాయింట్స్ రాయండి. దాని తర్వాత మీరు చూసుకుంటే డిక్లరేషన్ ఫామ్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుంది. అక్కడ మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. పక్కన మీరు డేట్ అయితే వేయండి అక్కడ. ఇప్పుడు ANM అప్లికేషన్ ఫామ్ అయితే ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ సేమ్ ACCOUNTANT అప్లికేషన్ ఫామ్ లానే ఉంటుంది ఇది కూడా. రైట్ సైడ్లో మీకు పైన రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. దానిపైన మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. అయితే ఒకసారి మీరు చూసుకోండి. అలాగే మీరు next name of the candidate, me father name, date of birth, gender, social status, physically handicapped అయితే దానికి సంబంధించినటువంటి అక్కడ మీరు మెన్షన్ చేయండి. అలాగే దాని తర్వాత అడ్రస్ అయితే రాయండి. తర్వాత మొబైల్ నెంబరు, అలాగే ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ రాయండి, ఆధార్ నెంబరు, ఈమెయిల్ ఐడి, ఇవి బేసిక్ డీటెయిల్స్ అయితే ఇక్కడ అడిగారు. ఇప్పుడు సెకండ్ పేజ్ అయితే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీకు డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే ఇక్కడ అడిగారు. ఇక్కడ క్లాస్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు ఇయర్ ఆఫ్ పాసింగ్ అయితే రాయాల్సి ఉంటుంది. అలాగే దాని తర్వాత నేమ్ ఆఫ్ the school, మీరు ఏ స్కూల్లో చదివారు, అలాగే దానికి సంబంధించినటువంటి విలేజ్ నేము, మండల్ నేము, అలాగే డిస్ట్రిక్ట్ నేమ్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది. మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రాయాలి. అలాగే దాని తర్వాత డీటెయిల్స్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఇక్కడ అడిగారు. ఇక్కడ ఇంటర్లో అంటే ఎంపీహెచ్డబ్ల్యూలో మీరు ఇయర్ ఆఫ్ ఎగ్జామ్ అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు నేమ్ ఆఫ్ the institution, మీరు ఏ కాలేజీలో చదివారు, అలాగే దానికి సంబంధించినటువంటి బోర్డు, యూనివర్సిటీ అయితే మీరు రాయాలి. అలాగే దాని తర్వాత ANM ట్రైనింగ్ మీరు ఇయర్ ఆఫ్ ఎగ్జామ్, అలాగే ఏ ఇయర్లో మీరు పాస్ అయ్యారు, అలాగే మీరు ఏ కాలేజీలో చదివారు, దానికి సంబంధించినటువంటి బోర్డు నేమ్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది. సేమ్ దాని ప్రకారం మీరు మీరు జిఎన్ఎం అలాగే బిఎస్ నర్సింగ్ కూడా సేమ్ ఇదే ఈ విధ ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఫిల్ చేయండి. దాని తర్వాత మీకు details of marks in qualifying examination అడిగారు. ఇంటర్ అలాగే ANM ట్రైనింగ్లో టోటల్ మార్క్స్ ఎన్ని, అలాగే మీకు వచ్చిన మార్క్స్, అలాగే థర్డ్ కాలంలో మీకు వచ్చిన పర్సంటేజ్ అనేది రాయండి. దాని తర్వాత మీరు details of registration of qualifying examination అయితే ఇక్కడ అడిగారు. మీరు ANM లేదా జిఎన్ఎం లేదా బిఎస్ నర్సింగ్ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. అలాగే మీరు రిజిస్ట్రేషన్ ఏ డేట్ రోజు చేయించుకున్నారనేది మీరు సెకండ్ కాలంలో రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు కౌన్సిల్ నేమ్ అయితే ఇక్కడ అడుగుతున్నారు, అదైతే మీరు రాయండి. దాని తర్వాత మీరు డిక్లరేషన్ ఫాము ఉంటుంది, అక్కడ మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. పక్కన మీరు డేట్ అయితే రాయండి. ANM పోస్ట్కి అలాగే ACCOUNTANT పోస్ట్కి రెండు పోస్టులకి మీరు మీకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే మీరు అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు వీళ్ళు ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు కూడా అడుగుతున్నారు, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. జిరాక్స్ కాపీస్ వచ్చేసి మీరు ఎస్ఎస్సి అలాగే intermediate, ANM, GNM, BS nursing అలాగే బీకామ్, ఎంకామ్ వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే మీరు అన్నీ సబ్మిట్ చేయండి జిరాక్స్ కాపీస్. అలాగే మీకు మీకు సంబంధించినటువంటి మెడికల్ కౌన్సిల్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయండి. అలాగే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయండి. అలాగే దాంతోపాటు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయండి.
అలాగే స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు జిరాక్స్ కాపీస్ అయితే సబ్మిట్ చేయండి. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్లో అయితే మీరు ఫోటో అయితే మర్చిపోకండి. అలాగే దాంతోపాటు మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్ కూడా వీళ్ళు ఇక్కడ అడుగుతున్నారు, అది కూడా మీరు మర్చిపోకండి. ఇప్పుడు నేను చెప్పిన సర్టిఫికేట్స్ అయితే మీరు అన్నీ సబ్మిట్ చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఆగస్ట్ లెవెన్త్ అనేది ఇవ్వడం జరిగింది. డేట్ అయితే ఒకసారి మీరు చూసుకోండి. ఇంకా నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.